తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మన పద్ధతులు ప్రపంచానికే ఆదర్శవంతమని చెప్తూ ఉంటాం మనం. అలాంటి సంస్కృతికి సాంప్రదాయాలకి నిలయమైన ఈ దేశంలో మానవ సేవయే మాధవ సేవ అని చెప్పి ఇవాళ కులాలుగా ఉన్నటువంటి, వృత్తులుగా ఉన్నటువంటి దేశంలో అవి ఎందుకో కులాలుగా మారిపోయాయి. ఇవాళ మానవ సమాజానికి అన్నీ అందించి మానవ జీవితం సుసంపన్నం కావడంలో ఓబీసీల పాత్ర ఇవాళ మాటల్లో చెప్పరాంది. వృత్తులుగా అనేక కార్యక్రమాలు నిర్వహించి మానవునికి అవసరమైన అన్నింటినీ అందించగలిగినటువంటి కులాలు ఇవాళ ఓబీసీ కులాలు మాత్రమే. సమాజ శ్రేయస్సు కోసం, మానవ హితం కోసం సేవలు అందించినటువంటి ఈ జాతులకి, ఈ వర్గాలకి, ఈ కులాలకి చిన్న చూపు చూస్తున్నటువంటి భావన మనం ఇప్పటికీ చెప్తూనే ఉన్నాం. ఊర్లలో అవి చెప్పుకోకూడదు కానీ ఊర్లలో ఇప్పటికి వినబడతా ఉంటాయి. గాయన కూడా ఎమ్మెల్యే అవుతాడట్నా, గీన కూడా రాజకీయాలారా అనేటువంటి వ్యంగ్యపు మాటలు అనేక సందర్భాల్లో బాధ అనిపించే, హృదయాలు గాయపడే అంశాలు ఏంటంటే, సామెతలు కూడా ఈ వృత్తులలో ఉండేటువంటి కులాల మీద వాడి అంటే మీ స్థానం ఇక్కడ బిడ్డ అని చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే సేవే ధ్యేయంగా బతికినటువంటి కులాలకి చివరికి ఆత్మన్యూనత భావంతో బతికే పరిస్థితి ఎందుకు వచ్చిందో, అది ఎట్లా దూరం అవుతుందో చైతన్యవంతమైన మనం మాత్రమే దానికి పునాది వేసుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి వందల సంవత్సరాలుగా మన మీద రుద్దబడి మన ఆత్మన్యూనత భావంతో బతకడానికి కారణమైనటువంటి ఈ రుగ్మతల్ని తొలగించుకునే కర్తవ్యం, దూరం చేసుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుందని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎప్పుడు కూడా అడుక్కుంటే రాదు ఇది, అది కొట్లాడితే మాత్రమే వస్తుంది. చూడండి, ఇక్కడ పెద్దలు అంటూ ఉంటారు, అడుక్కుంటే వచ్చేది కాయో పండో మాత్రమే, కొట్లాడితే వచ్చేది మాత్రం హక్కు అని చెప్పి చెప్తా ఉంటారు. ఎంత మేరకి మాకు రావాలి, మాకు రావాలి, ఎక్కడ నాకు తెలిసి ఇప్పటివరకు చాలా రేరుగా ఈ వర్గాలను పైకి తీసుకురావాలని చెప్పి సేఫ్ గార్డ్ చేసి తీసుకొచ్చే సందర్భం తక్కువ. వాళ్లకు వాళ్ళుగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి ఎదిగి ఆ స్థాయికి వచ్చిన తర్వాత ఈ జాతర సేవ చేయాలన్నటువంటి దృక్పథం ఉన్న వాళ్ళు ఎక్కువ తప్ప దీన్ని అడ్డం పెట్టుకొని వచ్చిన వాళ్ళు చాలా తక్కువ. ఇలా మనకు కళ్ళ ముందు కనపడే వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
నరేంద్ర మోడీ గారు ఒక చిన్న సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, అందులో ఓబీసీకి సంబంధించినటువంటి సామాజిక వర్గం కలిగినటువంటి వ్యక్తి.
టీవీ ఛానల్ అవును. ఇంకా
మీరు అంతకుముందు చరిత్ర అంతా గమనిస్తే ఎక్కడ కూడా ఆ ఆర్బిట్లకి తొంగి చూసిన మనిషి లేడు ఈ జాతర నుంచి. ఇంత బాధ అనిపించే అంశం అంటే సమైక్య రాష్ట్రం నుంచి మొదలుపెట్టి ఆనాటి తెలంగాణ రాష్ట్రం 1950 నుంచి మొదలుపెట్టి ఇవాటి వరకు కూడా ఒక్క ఓబీసీ.